ఒక్కటే exclusive premium quality variety, pure Venkatagiri item, blockbuster variety ఇది. ఈసారి చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. చాలా super variety pieces the matching set ఉన్నాయి. స్పెషల్ క్రిస్మస్ ఆఫర్ కోసం 250 రేంజ్ లో ఐటమ్. ఈసారి ఓన్లీ ₹179. వెరైటీ చూడు, ప్యూర్ బనారస్ వెరైటీ, బర్బరీ ఐటమ్. దీనికి చెప్పడానికి అవసరమే లేదు. ఈసారి special Christmas, Pongal and Sankranti special offer కోసం తక్కువ ప్రైస్ లో తీసుకో వచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా ఈసారి మన అక్క చెల్లెల కోసం special Christmas, Bonalu, Sankranti special offer price only ₹299. 1200 పైన నడుస్తుంది. నేను ఇస్తున్నా చాలా తక్కువ. Pure variety, pure quality item. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఇంకా ఒకటే వెరైటీ చూడు సార్. బా, ఈ ఐటమ్ వేలలో చీరలు అమ్ముతున్నా సార్. ఈ ఐటమ్ కి మన అక్క చెల్లెల డిమాండ్ కోసం మళ్ళీ ఈ వెరైటీ తీసుకోవచ్చిన. ఇంకా ఒక్కటే ధమాకాది ఐటమ్ తీసుకోవచ్చిన sir. Super of variety, super of item. ఒక్కటే Christmas special variety sir. White side కి రెడ్ బార్డర్, చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి సార్. చాలా మంచి ఫ్యాన్సీ కొంగు ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ బంగారం బార్డర్ ఉన్నాయి. మన దగ్గర అయితే 630 కటింగ్ 100% ఉన్నాయి సార్. లాడ్ మాల్, మిక్స్ మాల్ మన దగ్గర లేదు. డ్యామేజ్ sarees, మిస్ ప్రింట్ sarees అట్లా లేదు. ఫ్రెష్ sarees పైన ఆఫర్ ఇస్తున్నా మన దగ్గర. Everyone, once again welcome back to SM Textiles. ఎప్పుడైతే క్రిస్మస్ ఉన్నాయి, బోనాలు ఉన్నాయి, సంక్రాంతి ఉన్నాయి, కంటిన్యూస్లీ ఫెస్టివల్ ఉన్నాయి. దానికోసం ఈసారి అద్భుతమైన వెరైటీస్ మన అక్క చెల్లెల కోసం తీసుకోవచ్చిన. చాలా చాలా తక్కువ తక్కువ ప్రైస్ లో మంచి మంచి రకాలు తీసుకోవచ్చిన. ఫ్యాన్సీలో, పట్టులో చాలా సూపర్ సూపర్ వెరైటీస్, లాభం వెరైటీస్ తీసుకోవచ్చిన. నిదానంగా అయితే వీడియో చూడండి. మన దగ్గర అయితే మినిమం అందరికీ తెలుసు, మినిమం 5,000 కి బిల్ 100% చేయాలి. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి, సింగిల్ సైడ్ ఎస్ఎల్ కాదు. ఇంకా no extra charges, no GST. So ఈ వీడియో అయితే మొత్తం లాభం వీడియో ఉన్నాయి. ఇంకా ఒకటే మాట చెప్తా, మన దగ్గర అయితే ఆన్లైన్ పేమెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. 101% ఎక్కడైనా మీకు పంపిస్తా. జెన్యున్ షాప్ ఉన్నాయి, ట్రస్టబుల్ షాప్ ఉన్నాయి. సో ఏమైనా కావాలైతే స్క్రీన్ పైన రెండు నంబర్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా షాప్ కి విజిట్ చేయండి అండ్ పర్చేస్ చేయండి. లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ మెన్షన్ ఉన్నాయి. ఏమైనా కావాలి అయితే మీకు తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఏపీ, తెలంగాణ నుంచి వన్ డే డెలివరీ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. తమిళనాడు, ఆసాం, మహారాష్ట్ర 2 to 3 days పడుతుంది. Telangana and AP to 1 days delivery option కూడా అవైలబుల్ ఉన్నాయి. No extra charges. So ఈ వీడియో అయితే లాస్ట్ వరకు వీడియో చూడండి. ఫస్ట్ వెరైటీ చూడు సార్. ఇది ప్యూర్ జూట్ ప్లాన్. ఇది కాటన్ లో హెవీ వెరైటీ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీనికి ఎట్లాంటి పళ్ళు ఉన్నాయి. శాడీ చూడు sir, all over saree, pure variety, pure quality item, weightless fabric ఉన్నాయి. చాలా సూపర్ వెరైటీ. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. సేమ్ ఇట్లా 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. మన దగ్గర 630 కట్టింగ్ 100% ఉన్నాయి. 1 మీటర్ బ్లౌజ్ 100% ఉన్నాయి. ఇందులో వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఉన్నాయి. మన అక్క చెల్లెలు ఈజీ ఈజీ 250 to 300 అమ్ముకోవచ్చు. నేను ఇస్తున్నా చాలా చాలా reasonable price. Only mini set, six pieces the matching set ఉన్నాయి.
స్పెషల్ క్రిస్మస్ ఆఫర్ కోసం 250 రేంజ్ లో ఐటమ్ ఈసారి ఓన్లీ ₹179. ₹179 లో ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. తొందరగా బుక్ చేయండి. కాటన్ వెరైటీ ఫుల్ నడుస్తుంది. Cotton variety without blouse 550 cutting ఉన్నాయి. చిన్న సాడీ కాదు, పెద్ద సాడీ ఉన్నాయి. మన అక్క చెల్లెలు ఈజీలీ 200, 150, 150కి అమ్ముకోవచ్చు. నేను ఇస్తున్న ప్రైస్ చాలా చాలా తక్కువ. Six pieces the matching set, set wise 100% తీసుకోవాలి. Only Christmas special offer price only ₹90. Just of మనకి ₹90 లో ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ.
ఇంకా ఒకటి ఫుల్ నడుస్తుంది మెత్త క్లాత్ లో మంచి బాక్స్ వెరైటీ. ఒకసారి ఒక సారీ కూడా ఓపెన్ చూస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఉంది. డిజైన్ చూడు సార్, చాలా ఫ్యాన్సీ వెరైటీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. Light weight variety, pure georgette ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ కొత్త డిజైన్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా బ్లౌజ్ చూడు, 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో 8 పీసెస్ the matching set ఉన్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి. మన అక్క చెల్లెలు ఈజీ ఈజీ 350 కూడా అమ్ముకోవచ్చు. నేను ఇస్తున్నా చాలా చాలా రీజనబుల్, నమ్మలేని ప్రైస్ కి ఇస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది 8 పీసెస్ the matching set ఉన్నాయి విత్ మంచి బాక్స్ విత్ క్యాటలాగ్ తో సహా. దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి ₹269. ఓన్లీ ₹269 లో హెవీ క్వాలిటీ ఐటమ్. తొందరగా బుక్ చేయండి.
ఒకటే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో చాలా చాలా నడుస్తుంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక సాడీ ఓపెన్ చేస్తా చూడండి. ఇట్లాంటి మీకు ఫస్ట్ మీకు ఇట్లా ఫ్యాన్సీ పల్లోకి టజల్స్ ఉన్నాయి. చాలా ఫ్యాన్సీ వెరైటీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్. ఇట్లా ఆల్ ఓవర్ శాడీకి మీకు సిరోస్కి స్టోన్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఏ కలర్ లో శాడీ ఉన్నాయి అదే కలర్ లో థ్రెడ్ లో బ్లౌజ్ తయారు చేసిన సార్. బ్లౌజ్ చూడండి, ఇట్లా ఆల్ ఓవర్ బ్లౌజ్ కి ఫుల్ వర్క్ ఉన్నాయి. థ్రెడ్ వర్క్ విత్ మనకి సీక్వెన్స్ ఉన్నాయి. Dark colours the matching set, 6 pieces the matching set ఉన్నాయి. ఇప్పటి వరకు 350 అమ్మినా కదా, ఈసారి మన అక్క చీరల కోసం special Christmas Bonalu Sankranti special offer price only ₹299. Just of మనకి ₹299 లో ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇంకా ఒకటి పట్టు వెరైటీ. బా, ఈ ఐటమ్ కి తో అవసరమే లేదు సార్. చాలా బాగా అయితే రెస్పాన్స్ ఉన్నాయి ఈ ఐటమ్స్ కి. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోలే, అలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్నా. ఫస్ట్ ఇట్లా ఫస్ట్ మీకు 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, కొత్త డిజైన్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. ఇది చాలా సాఫ్ట్ ఉన్నాయి సార్, స్టిప్ కాదు ఇది. చాలా మెత్తగా చాలా సాఫ్ట్ వెరైటీ ఉన్నాయి. మన దగ్గర 100% ప్రతి శాడీలో 630 కటింగ్ 100% ఉన్నాయి. దీంట్లో కలర్స్ చూడు sir, 8 pieces the matching set ఉన్నాయి. సెట్ వైజ్ అయితే 100% తీసుకోవాలి. మన అక్క చెల్లెలు 550, 500 కి అమ్ముకోవచ్చు. నేను ఇస్తున్నా చాలా చాలా రీజనబుల్, నమ్మలేని ప్రైస్ కి ఇస్తున్నా. 8 pieces the matching set 100% సెట్ వైజ్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్ సార్. జస్ట్ మనకి 399 రూపీస్ లో ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇంకా ఒకటి, ఇప్పుడు క్రిస్మస్ కూడా ఉన్నాయి, దానికోసం వైట్ బేస్ లో కొత్త తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం pure variety, pure item. First of all అయితే దీనికి బ్లౌజ్ చూడు సార్. ఇట్లాంటి 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా పల్లో ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ వైట్ కలర్ లో శారీ ఉన్నాయి. పైన కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. ప్లస్ ఆల్ ఓవర్ శారీకి ఫ్లవర్స్ ఉన్నాయి సార్. ఇది ప్యూర్ మాస్క్రేప్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. చాలా మెత్తగా ఉన్నాయి. ఇది మాస్క్రేప్ ఉన్నాయి. దీంట్లో వైట్ కలర్ లో వేరే వేరే కలర్ మీకు ఫ్లవర్స్ మీకు పడుతుంది సార్. చాలా ఫ్యాన్సీ వెరైటీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా no extra charges, no GST ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్, స్పెషల్ క్రిస్మస్ ఐటమ్ ఉన్నాయి. దానికోసం దీని ప్రైస్ చాలా చాలా తక్కువ, ఓన్లీ 299 రూపీస్. జస్ట్ మనకి 299 రూపీస్ లో ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇంకా ఒకటే వెరైటీ చూడు సార్, ప్యూర్ మ్యాస్మెల్లో ఫ్యాబ్రిక్ ఇది. Pure variety, pure model, pure quality. First of all అయితే ఇట్లాంటి ఫ్యాన్సీ పల్లో ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, నెమలి డిజైన్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీకి పికాక్స్ ఉన్నాయి సార్. ఇది వివింగ్ పికాక్స్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. Pure variety, pure quality item. Online లో చాలా బాగా నడుస్తుంది మ్యాస్మెల్లో ఫ్యాబ్రిక్. ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో 8 పీసెస్ the matching set ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం సెలెక్టెడ్ కలర్స్ తీసుకోవచ్చిన డార్క్ కలర్స్ ఉన్నాయి. అన్ని మీకు 8 B top and top colour తయారు చేసిన. ఇక్కడ చూడు sir, fancy variety, fancy item ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చిన 8 పీసెస్ the matching set. దీని ప్రైస్ మన అక్క చెల్లెల కోసం చాలా తక్కువ, ఓన్లీ జస్ట్ మనకి 399 రూపీస్. ఓన్లీ 399 రూపీస్ లో ప్యూర్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ ఉన్న. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. తెలంగాణ, ఏపీ నుంచి వన్ డే డెలివరీ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. తొందరగా బుక్ చేయండి. ఒక్కటే Christmas special variety sir. White side కి రెడ్ బార్డర్, చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి సార్. ఫుల్ డిమాండ్ ఉన్నాయి ఈ ఐటమ్ కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక సాడీ ఓపెన్ చూస్తా చూడండి sir. Fancy variety, fancy item ఉన్నాయి. నేను ఇస్తున్నా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ సార్, చాలా reasonable price. First of all అయితే దీనికి కొంగు చూడు సార్, రిచ్ కొంగు ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ చూడు సార్, పైన కింద రెండు సైడ్ మీకు బార్డర్ ఉన్నాయి. ప్లస్ మీకు గ్యాప్ బార్డర్ లో ఉన్నాయి sir. Contrast red colour the border ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీకి డిజైన్ ఉన్నాయి సార్. ఇది చాలా లైట్ వెయిట్ వెరైటీ. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో 1 మీటర్ బ్లౌజ్ కూడా ఉన్నాయి సార్. దీంట్లో 6 pieces the matching set, special Christmas item ఉన్నాయి. దానికోసం చాలా చాలా తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడు సార్, కానీ వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. ఒక్కటే కలర్, వైట్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ ఉన్నాయి sir. Five pieces white and red ఉన్నాయి. ఒక్కటే కలర్ వైట్ అండ్ బ్లాక్ ఉన్నాయి సార్. చాలా మంచి fancy item, catalogue variety with మంచి బాక్స్ తో సహా. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ ₹329. జస్ట్ ఆఫ్ మనకి ₹329 లో విత్ మంచి బాక్స్ విత్ క్యాట్లాగ్ తో సహా. ఇంకా ఒకటే వెరైటీ చూడు సార్. బా, ఈ ఐటమ్ వేలలో చీరలు అమ్ముతున్నా సార్. ఈ ఐటమ్ కి మన అక్క చెల్లెల డిమాండ్ కోసం మళ్ళీ ఈ వెరైటీ తీసుకోవచ్చిన. చాలా సూపర్ వెరైటీ సార్. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి. అలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీనికి కొంగు చూడు సార్. చాలా మంచి ఫ్యాన్సీ కొంగు ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ బంగారం బార్డర్ ఉన్నాయి. మన దగ్గర అయితే 630 కటింగ్ 100% ఉన్నాయి సార్. లాడ్ మాల్, మిక్స్ మాల్ మన దగ్గర లేదు. డ్యామేజ్ sarees, మిస్ ప్రింట్ sarees అట్లా లేదు. ఫ్రెష్ sarees పైన ఆఫర్ ఇస్తున్నా. మన దగ్గర చాలా ఫ్యాన్సీ వెరైటీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. దీని స్పెషాలిటీ అయితే మనకి బార్డర్ ఉన్నాయి సార్. బార్డర్ చూడు, ఎంత ఫినిషింగ్ లో ఉన్నాయి బార్డర్. ఇట్లా ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఉన్నాయి సార్. దీనికి స్పెషాలిటీ అయితే మనకి సేమ్ ఎట్లాంటి మీకు జరీ వివింగ్ బూటా జాకెట్ ఉన్నాయి సార్. ఇట్లాంటి జరీ వివింగ్ బూటా జాకెట్ ఉన్నాయి. Colours B eight pieces the matching set ఉన్నాయి సార్. ఈ ఐటమ్ కావాలి అయితే తొందరగా, ఎంత ఫాస్ట్ గా అయితే ఎంత ఫాస్ట్ గా మీకు స్క్రీన్ షాట్ పంపించండి, ఫాస్ట్ గా బుక్ చేయండి. ఒక 100 పీసెస్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఎయిట్ పీసెస్ the matching set ఉన్నాయి. ఇప్పటి వరకు 500 అమ్మినా కదా, ఈసారి special Bonalu Christmas offer price just of మనకి ₹429. జస్ట్ ఆఫ్ మనకి ₹429 లో ప్యూర్ వెరైటీ ఉన్నాయి. ఇంకా ఒకటి, ఇది బి చాలా నడుస్తుంది సార్, మధురై పట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక సాడీ ఓపెన్ చేస్తా చూడండి sir. Fancy variety, fancy item ఉన్నాయి. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మల్టీ కలర్ లో ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు సార్. మొత్తం శారీకి heavy washable mica print with మనకి golden Swarovski stones all over శారీకి ఉన్నాయి సార్. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మన అక్క చెల్లెల కోసం చూడు సార్, జైపూరి వర్క్ ఉన్న హ్యాండ్ వర్క్. ఇది జైపూరి వర్క్ ఉన్న వివింగ్ ఉన్నాయి. ఇది మొత్తం ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో మీ కలర్స్ అయితే సూపర్ కలర్ షేడ్ ఉన్నాయి సార్. సిక్స్ పీసెస్ ఉన్నాయి. సిక్స్ బి సిక్స్ టాప్ పీసెస్ ఉన్నాయి సార్. టాప్ కలర్స్ ఉన్నాయి. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్, చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి ₹439. Six pieces the matching set ఉన్నాయి. సెట్ వైజ్ 100% తీసుకోవాలి. ఓన్లీ ₹439. ఇంకా ఒకటి డిజిటల్. ఈ ఐటమ్ తో అందరికీ తెలుసు. ఈసారి కొత్త కొత్త డిజైన్స్ తీసుకోవచ్చిన సార్. డిజిటల్ లో విత్ మనకి గ్యాప్ బార్డర్ ఉండే.
ప్యూర్ వెరైటీ, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి సార్. ఇక్కడ చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లాంటి ఫ్యాన్సీ పళ్ళు ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా ఆల్ ఓవర్ శారీ చూడు సార్. పైన కింద జరీ వివింగ్ బార్డర్, పైన మీకు గ్యాప్ బార్డర్ లో ఫ్లవర్స్ కూడా ఉన్నాయి సార్. ఫ్యాన్సీ కొత్త ఐటమ్, కొత్త వెరైటీ. ఇక్కడ ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. దాని తర్వాత డిజిటల్ 1 మీటర్ బ్లౌజ్ కూడా ఉన్నాయి సార్. దీంట్లో మినీ సెట్ మన అక్క చెల్లెల కోసం ప్రతి ఒక్కసారి మినీ మినీ సెట్స్ లో ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడు, 6 బి టాప్ ఉన్నాయి. వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్. మన అక్క చెల్లెలు 750, 700, 650కి కూడా అమ్ముకోవచ్చు. నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ జస్ట్ మనకి 559 రూపీస్. 559 రూపీస్ లో ఎంత మంచి, ఇంత హెవీ వెరైటీ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఒకటే వెరైటీ చూడు సార్, కొత్త బాక్స్ వెరైటీ, కొత్త item, super variety. First of all అయితే సాడీ చూడు సార్. ఇట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫ్యాన్సీ పల్లోకి టజల్స్ ఉన్నాయి. వెరైటీ చూడు సార్, ఎక్కడ కూడా దొరకవు. కొత్త వెరైటీ, కొత్త మోడల్, కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి సార్. శాడీ చూడు సార్, ఎంత బ్యూటిఫుల్ వెరైటీ, ఎంత బ్యూటిఫుల్ మోడల్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ పైన కింద రెండు సెట్ సేమ్ ఫ్లవర్ కలర్ లో బార్డర్ ఉన్నాయి సార్. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే డార్క్ కలర్ the matching blouse ఉన్నాయి సార్. చాలా మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి సార్. ఇక్కడ చూడు సార్, ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి. కలర్స్ చూడు, మన అక్క చెల్లెల కోసం సూపర్ కలర్ తయారు చేసిన సూపర్ వెరైటీ, సూపర్ ఐటమ్ నేను ఇస్తున్నా. చాలా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి సార్. కొత్త వెరైటీ ఎక్కడ కూడా దొరకు. ఛాలెంజింగ్ వెరైటీ పైన ఆశ్చర్య అయిపోలే ఎలాంటి ప్రైస్ కి ఇస్తున్నా. ఇక్కడ చూడు, ఫ్యాన్సీ వెరైటీ, ఫ్యాన్సీ ఐటమ్ నేను ఇస్తున్నా ప్రైస్ చాలా చాలా తక్కువ. Pure georgette variety, georgette quality item ఉంది. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది జస్ట్ మనకి 429 రూపీస్. 429 రూపీస్ లో ఎంత మంచి, ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇంకా ఒకటే, ఈ ఐటమ్ కి తో అవసరమే లేదు సార్, మన అక్క చెల్లెలందరికీ తెలుసు. ఐస్ క్రీమ్ వెరైటీ ఉన్నాయి, butter scotch ice cream variety ఉన్నాయి. ఇది చాలా అమ్మినా సార్ ఇది ఐటమ్ కి. మన అక్క చెల్లెల డిమాండ్ కోసం మళ్ళీ ఇంకా ఒకటి సార్ తీసుకోవచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా చూడు సార్, పైన కింద రెండు సైడ్ షోల్డర్ కి మొత్తం మీకు బూల్సల్స్ లాగా టైప్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీకి మీకు సిరోస్కి స్టోన్స్ ఉన్నాయి సార్. చాలా ఫ్యాన్సీ వెరైటీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మన అక్క చెల్లెల కోసం ఇక్కడ చూడు sir, hand embroidery work blouse ఉన్నాయి సార్. ఫ్లయింగ్ బర్డ్స్ ఉన్నాయి, హ్యాండ్ వర్క్ ఉన్నాయి, ice cream colour matching, pastel colour matching ఉన్నాయి సార్. ఈ బట్ట అయితే 175 మీటర్ ఉన్నాయి సార్. పర్ మీటర్ అయితే 175 రూపీస్ మార్కెట్ లో ఉన్నాయి. నేను ఇస్తున్నా చాలా reasonable price sir. Only mini set 6 pieces the matching set ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 539 రూపీస్. జస్ట్ ఆఫ్ మనకి 539 రూపీస్ లో ఎంత మంచి, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటే వెరైటీ చూడు సార్, కట్ వర్క్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా పైన కింద షోల్డర్ కి మొత్తం కట్ వర్క్ ఉన్నాయి సార్. ఆల్ ఓవర్ శారీకి షిబోరి ఉన్నాయి సార్, ప్యూర్ జార్జెట్ పైన. ప్లస్ మనకి షిమ్మర్ లాగా లైన్స్ కూడా ఉన్నాయి సార్. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, చాలా సాఫ్ట్, చాలా లైట్ వెయిట్ వెరైటీ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి sir. Super of variety, super of item, చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి సార్. ఇట్లాంటి మీకు శారీ ఉన్నాయి. దీంట్లో మనకి బ్లౌజ్ బి సేమ్ ఇట్లా 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయి సార్. ఫ్యాన్సీ 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి సార్. కలర్స్ చూస్తేనే తీసుకోవాలి సార్. ఇగో వైన్ కలర్ ఉన్నాయి. ప్లస్ దాని తర్వాత మీకు ఎల్లో కలర్ చూడు సార్, ఎంత మంచి ఎల్లో కలర్ ఉన్నాయి. దాని తర్వాత టమాటా రెడ్ కలర్ సార్, సూపర్ ఉన్నాయి. ఇంకా ఒకటి గ్రీన్ చూడు సార్. ప్లస్ మనకి బ్లూ చూడు సార్. అన్ని మీకు selected top to top colours ఉన్నాయి. ఇప్పుడు వరకు 650 అమ్మినా కదా, ఈసారి challenging price only 499 rupees. Special Christmas offer only 499 rupees. ఈ ఐటమ్ అయితే చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. తొందరగా బుక్ చేయండి. విత్ మనకి మంచి పౌచ్ ప్యాకింగ్ లో ఉన్న మోడల్. ఇంకా ఒకటి పట్టు వెరైటీ సార్, లాభమే లాభం, లాభమే లాభం వెరైటీ ఇది. మన అక్క చెల్లెలు 500 కూడా అమ్ముకోవచ్చు. అయితే చాలా మంచి లాభం ఉన్నాయి. ఫస్ట్ ఇట్లా ఫ్యాన్సీ పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ చూడు సార్, పైన కింద రెండు సెట్ కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. చాలా సాఫ్ట్, చాలా మెత్తగా క్లాత్ ఉన్నాయి. పట్టు వెరైటీ. ఈసారి ఆశ్చర్య అయిపోలే మన అక్క చెల్లెలు అలాంటి ప్రైస్ లో తీసుకోవచ్చిన. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. ఇట్లా మీకు 1 మీటర్ పెద్ద బ్లౌజ్ ఉన్నాయి. మినీ సెట్ ఉన్నాయి సార్. దీనికి only 6 pieces the matching set ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి open challenging price sir, open challenging price ఉన్నాయి. మన అక్క చెల్లెలు 500, 600 అమ్ముకోవచ్చు. చాలా మంచిగా లాభం ఉన్నాయి. దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ జస్ట్ మనకి 359 రూపీస్. ఓన్లీ 359 రూపీస్ లో ప్యూర్ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఒక్కటే వెరైటీ చూడు సార్, లాభమే లాభం, లాభమే లాభం వెరైటీ తీసుకోవచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక సాడీ ఓపెన్ చూపిస్తా చూడండి సార్. 450, 500 రేంజ్ లోని ఐటమ్ మన అక్క చెల్లెల కోసం. మన అక్క చెల్లెలు మీకు చాలా సపోర్ట్ చేస్తా, దానికోసం చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫ్యాన్సీ పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీకి మైకా ప్రింట్ ఉన్నాయి సార్. ప్యూర్ జార్జెట్ పైన ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి sir. Fancy variety, fancy item ఉన్నాయి. 450, 500 రేంజ్ లోని ఐటమ్ ఈసారి cost to cost direct manufacturing prices లో తీసుకోవచ్చిన. ఇట్లాంటి ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి sir. Fancy weaving work blouse ఉన్నాయి. 6 పీసెస్ ఉన్నాయి సార్. కొన్ని బాక్స్ లో 8 ఉన్నాయి, కొన్ని బాక్స్ లో 6 పీసెస్ ఉన్నాయి. మనకు ఈ ఐటమ్ లో లాభం లేదు సార్. మన అక్క చెల్లెల కోసం తక్కువ నుంచి తక్కువ direct cost to cost price లో తీసుకోవచ్చిన. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి. 6 పీసెస్ ఉన్నాయి సార్. ఇందులో ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి సార్. ఇక్కడ చూడు, ఇట్లాంటి fancy fancy varieties 450, 500 range లోని ఐటమ్ ఈసారి మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైస్ కి తీసుకోవచ్చిన. ఇక్కడ చూడు సార్, Fancy variety, fancy item ఉన్నాయి. విత్ మనకి బాక్స్ ఉన్నాయి సార్. ఇక్కడ చూడు, ప్రతి బాక్స్ లో వేరే వేరే ఉన్నాయి సార్. అన్ని 450, 500 రేంజ్ లోని ఐటమ్. ఈసారి చాలా చాలా తక్కువ, తక్కువ అయితే చాలా తక్కువ సార్. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో తీసుకోవచ్చిన ప్రతి బాక్స్ లో వేరే వేరే ఉన్నాయి సార్. చూడండి, ఇట్లాంటి బ్లౌజ్ మనకి 250 పైన ఉన్నాయి. నేను ఇస్తున్న ప్రైస్ చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది జస్ట్ మనకి ₹299 sir. Only ₹299 లో ఎంత మంచి, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. తొందరగా కావాలైతే స్క్రీన్ షాట్ పంపించండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, తొందరగా బుక్ చేయండి. ఒకటే బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకోవచ్చిన సార్. చూడు, ఫ్యాన్సీ వెరైటీ, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. మొత్తం శారీకి మీకు ఎట్లాంటి మీకు కట్ వర్క్ జర్కన్ స్టోన్స్ ఉన్నాయి సార్. చాలా ఫ్యాన్సీ ఆల్ ఓవర్ శారీకి స్టోన్స్ ఉన్నాయి sir. Super variety, super item, pure georgette పైన సిరోస్కి స్టోన్స్ ప్లస్ మనకి మగ్గం బార్డర్ ఉన్నాయి sir. Heavy variety, heavy item ఉన్నాయి. సాడీ చూడు sir, looking like a wow item ఇది. ఇందులో బ్లౌజ్ బి సేమ్ బ్లౌజ్ ఉన్నాయి sir. Super variety, super item. ఇట్లాంటి 1 మీటర్ బ్లౌజ్ ఉన్నాయి సార్. దీనికి కలర్ చార్ట్ చూడండి సార్. ఫ్యాన్సీ కలర్ ఉన్నాయి, pastel colour matching, ice cream colour matching ఉన్నాయి. Fancy variety, fancy item, beautiful collection ఉన్నాయి. తొందరగా బుక్ చేయండి. కలర్స్ బి సెలెక్టెడ్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి చాలా రీజనబుల్, చాలా తక్కువ. అందరికీ తెలుసు మన దగ్గర ప్రైజెస్ చాలా తక్కువ ఉన్నాయి. క్వాలిటీస్ అయితే చాలా హెవీ ఉన్నాయి. దీని ప్రైస్ పడుతుంది only ₹499. Pure variety, pure item, only ₹499 లో పడుతుంది. ఇంకొకటి వెరైటీ చూడు sir, box item, box variety, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి కలంకారీ బ్లాక్ బాస్టర్ పళ్ళు ఉన్నాయి సార్. చూడండి, ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ పళ్ళు ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ చూడు సార్. పైన కింద రెండు సెట్ కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీకి థ్రెడ్ వీవింగ్ ఉన్నాయి సార్. ఇది మంచిగా థ్రెడ్ వీవింగ్ ఉన్నాయి. ప్లస్ మనకి సిల్వర్ బార్డర్ ఉన్నాయి. ఇది లిలిన్ కాటన్ టైప్ ఉన్నాయి సార్. చాలా మెత్త మస్తు ఉన్నాయి క్లాత్ మీకు. చాలా ఫ్యాన్సీ క్లాత్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి సార్. సేమ్ బార్డర్ కలర్ లో 1 మీటర్ బ్లౌజ్ కూడా ఉన్నాయి సార్. దీంట్లో సిక్స్ పీసెస్ the matching set ఉన్నాయి sir. Box variety, box item sir. ఇక్కడ చూడు, ఫ్యాన్సీ వెరైటీ, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి సార్. చెప్పినా కదా, క్రిస్మస్ స్పెషల్ బోనాలు ఆఫర్ ఉన్నాయి. దానికోసం చాలా తగ్గించి ప్రైస్ సార్, చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నా. దీని ప్రైస్ పడుతుంది ఓన్లీ జస్ట్ మనకి ₹385. జస్ట్ ఆఫ్ మనకి ₹385 లో ఎంత మంచి, ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇంకా ఒకటి క్లాస్ వెరైటీ చూడు సార్. చాలా మంచి నడుస్తుంది సార్. బాగా అయితే రెస్పాన్స్ ఉంది సార్ ఈ ఐటమ్ కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక సాడీ ఓపెన్ చేస్తా చూడండి సార్. ఇట్లా ఫ్యాన్సీ పళ్ళుకి హెవీ టజల్స్ ఉన్నాయి. శారీ చూడు, ఈ ఫ్యాబ్రిక్ చూడు సార్, ఎంత మంచి, ఎంత ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీకి షిమ్మర్ లైన్స్ కూడా ఉన్నాయి సార్. చాలా లైట్ వెయిట్, చాలా soft variety, heavy quality item ఉన్నాయి. మామూలు కాదు. మొత్తం శారీకి షిబోరి టైప్ ఉన్నాయి సార్. ఆల్ ఓవర్ శారీ చూడు సార్, చాలా సాఫ్ట్, చాలా మెత్తగా క్లాత్ ఉన్నాయి. ఇట్లాంటి దీనికి కలం చికన్ కారీ బ్లౌజ్ కూడా ఉన్నాయి సార్. ఇక్కడ చూడు, ఇట్లా ఫ్యాన్సీ కలంకారీ బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో మీకు కలర్స్ అయితే ఓన్లీ 6 మినీ సెట్ ఉన్నాయి సార్. 6 పీసెస్ the matching set ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్. ఎప్పుడు వరకు 750, 600 అమ్మినా కదా, ఈసారి చాలా చాలా తక్కువ నేను ఇస్తున్న ప్రైస్ ఎక్కడ కూడా దొరకు. ఓన్లీ 6 పీసెస్ ఈ మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. దీని ప్రైస్ పడుతుంది జస్ట్ ఆఫ్ మనకి ఓన్లీ జస్ట్ ఆఫ్ మనకి 469 రూపీస్. ఓన్లీ 469 రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇంకా ఒకటే బాక్స్ వెరైటీ చూడు సార్. ఈ ఐటమ్ అయితే Miss India variety sir. Item చూడు, మిస్ ఇండియా వెరైటీ. ఒక సాడీ ఓపెన్ చూపిస్తా సార్. చాలా మెత్త క్లాత్ లో ఫ్యాన్సీ వెరైటీ. మన అక్క చెల్లెలు 500 కూడా అమ్ముకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లాంటి పైన కింద మొత్తం మీకు ఆల్ ఓవర్ శాడీకి పైపింగ్ పైన స్టోన్స్ ఉన్నాయి సార్. సిరోస్కి స్టోన్స్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు sir, pure georgette variety. All over శాడీకి Paithan lines కూడా ఉన్నాయి సార్. చూడండి, మెరుస్తుంది మొత్తం శాడీ అయితే మెరుస్తుంది. చాలా సాఫ్ట్ వెరైటీ, చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఉన్నాయి. కొత్త concept sir, Miss India variety ఉన్నాయి. Super of variety, super of item. ఇట్లా మీకు బ్లౌజ్ కి ఆల్ ఓవర్ సిరోస్కి స్టోన్స్ ప్లస్ పైపింగ్ కూడా ఉన్నాయి సార్. చాలా ఫ్యాన్సీ వెరైటీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి సార్. ఒకసారి కలర్ చార్ట్ చూడండి. Mini set 6 pieces the matching set ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి సార్, ఎంత మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ ఎంత మంచిగా ఉన్నాయి. Super variety, super of item. నేను ఇస్తున్నా special offer to offer, perfect wholesale price sir. దీని ప్రైస్ పడుతుంది మిస్ ఇండియా వెరైటీ కొత్త కాన్సెప్ట్ జస్ట్ ఆఫ్ మనకి 399 రూపీస్. ఓన్లీ 399 రూపీస్ లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇంకా ఒక్కటే ధమాకాది ఐటమ్ తీసుకోవచ్చినా sir. Super of variety, super of item, Banaras variety. మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి అలాంటి ప్రైస్ కి నేను ఇస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక సారీ కూడా ఓపెన్ చూపిస్తా చూడండి sir. Pure variety, pure item ఉన్నాయి. ఇట్లాంటి ఫస్ట్ మీకు రిచ్ బ్లౌజ్ ఉన్నాయి. దాని తర్వాత పళ్ళు చూడు సార్, చాలా ఫ్యాన్సీ వెరైటీ, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ప్యూర్ వివింగ్ ఉన్నాయి ఆల్ ఓవర్ శారీకి. ఫ్యాన్సీ మీకు ఇట్లాంటి మీకు బార్డర్ కూడా చూడండి సార్, ఇంత ఫ్యాన్సీ ప్యూర్ బనారస్ బార్డర్ ఉన్నాయి. చాలా సూపర్ వెరైటీ. 1300, 1400 మార్కెట్ లో నడుస్తుంది ఐటమ్. నేను ఇస్తున్నా మన అక్క చెల్లెల్ మాది షాప్, మాది SM textiles కి సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ అంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన మన అక్క చెల్లెల్ ఈజీ ఈజీ 1000 రూపీస్ కూడా అమ్ముకొచ్చే అయితే మీకు చాలా మంచిగా లాభం ఉంది. దీని ప్రైస్ మన అక్క చెల్లెల్ కోసం, మన SM textile subscribers కోసం ఓన్లీ టు ఓన్లీ జస్ట్ ఆఫ్ మనకి 699 రూపీస్. ఓన్లీ 699 రూపీస్ లో ప్యూర్ బనారస్ వెరైటీ. తొందరగా కావాలైతే స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. వెరైటీ చూడు, Pure Banaras variety Barbari item. దీనికి చెప్పడానికి అవసరమే లేదు. చాలా సూపర్ వెరైటీ, చాలా సూపర్ ఆఫ్ ఐటమ్. నేను ఇస్తున్న challenging price. First of all అయితే ఒక సాడీ ఓపెన్ చేస్తా చూడండి సార్. ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి, కొంగుకి ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి. స్పెషల్ క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్ కోసం చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇట్లా ఆల్ ఓవర్ శాడీకి వివింగ్ ఉన్నాయి సార్. పైన కింద రెండు సైడ్ మీకు కాంట్రాస్ట్ బార్డర్, బనారస్ బార్డర్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా బూటీ బూటీ బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ కి బార్డర్ ఉన్నాయి. Fancy variety, heavy quality item నేను ఇస్తున్నా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. దీంట్లో కలర్స్, డిజైన్స్ అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు వరకు 750, 750, 760 అమ్మినా కదా, ఈసారి చాలా తక్కువ, only Christmas and Sankranti special offer కోసం దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఆఫ్ మనకి only 599 rupees. Only 599 rupees లో ప్యూర్ బర్బరీ sarees ఎక్కడ కూడా దొరకు, ఛాలెంజింగ్ గా ఉన్నాయి. ఓన్లీ 599 రూపీస్. ఒకటే పెస్టల్ కలర్ మ్యాచింగ్ లో పట్టు sarees చాలా నడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రిచ్ కొంగు ఉన్నాయి. దాని తర్వాత శాడీ చూడు, ఆల్ ఓవర్ శాడీకి మీకు వివింగ్ ఉన్న సిల్వర్ మ్యాచింగ్ ఐటమ్. ఇది సిల్వర్ వెరైటీ, సిల్వర్ పట్టు ఐటమ్. మార్కెట్ లో 1200 పైన నడుస్తుంది. నేను ఇస్తున్నా చాలా తక్కువ, pure variety, pure quality item. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఓన్లీ జస్ట్ మనకి 799 రూపీస్. ఓన్లీ 799 రూపీస్ లో ప్యూర్ వెరైటీ ఉంది. ఒకటే ప్యూర్ ధర్మవరం sarees ఉన్నాయి sir. Super variety, super of item. Market లో 2000, 2500 నడుస్తుంది ఐటమ్. ఈసారి special Christmas, Pongal and Sankranti special offer కోసం తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లా కొంగు చూడు సార్, చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ చూడు సార్, ఇది ప్యూర్ వెరైటీ ఉన్నాయి. బార్డర్ బి చూడండి సార్, ఎంత మంచి, ఎంత ఫ్యాన్సీ బార్డర్ ఉన్నాయి. ఇది వెయిట్లెస్ ఉన్నాయి సార్. ఇది ప్యూర్ కాంచి sarees. ఇది super variety, super of item. నేను ఇస్తున్నా చాలా చాలా తక్కువ, ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. మినిమం 4 పీసెస్ తీసుకోవాలి. కలర్స్, డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ నుంచి కూడా కలర్ సెలెక్ట్ చేయండి. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం దీని ప్రైస్ పడుతుంది only to only open challenging price just of మనకి 899 రూపీస్. ఓన్లీ 899 రూపీస్ లో ప్యూర్ ధర్మవరం sarees ఇస్తున్నా. ఎక్కడ కూడా దొరకు. Challenging variety, challenging price, 899 rupees. తొందరగా కావాలి అయితే స్క్రీన్ షాట్ పంపించండి, లేకుంటే వీడియో కాల్ నుంచి కలర్స్, డిజైన్ సెలెక్ట్ చేయండి. ఒక్కటే exclusive premium quality variety, pure Venkatagiri item, blockbuster variety ఇది. ఈసారి చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చిన సార్. చాలా super of variety, super of item, pure Venkatagiri sarees special Christmas కోసం, సంక్రాంతి కోసం చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. చూడండి సార్, ఓహోహో, Pure variety, pure item with మనకి టెంపుల్ బార్డర్ తో సహా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇట్లా ఆల్ ఓవర్ సారీ చూడు, ఇట్లా బ్లౌజ్ చూడండి సార్. దాని తర్వాత ఇట్లా మీకు పళ్ళు చూడండి సార్. ఇంత మంచి, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. దీంట్లో మన దగ్గర 20+ కలర్స్ మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. కావాలి అయితే తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. మీకు కలర్స్ వీడియో కాల్ నుంచి సెలెక్ట్ చేయండి. ఇందులో చూడండి సార్, అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్. మార్కెట్ 1200, 1500 ప్రైస్ ఉన్నాయి. నేను ఇస్తున్నా చాలా చాలా తక్కువ, తక్కువ అయితే చాలా తక్కువ ఉన్నాయి సార్. ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకోవచ్చిన మన దగ్గర క్వాలిటీ హెవీ ఉన్న ప్రైజెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది జస్ట్ మనకి ₹699. Only ₹699 లో pure Venkatagiri sarees, only ₹699. చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ₹699 పడుతుంది. జస్ట్ మనకి ₹699 లో pure variety, pure item, only ₹699. Just ₹699 లో ప్యూర్ వెంకటగిరి sarees ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. Pure variety, pure quality item just మనకి ₹699 పడుతుంది. ఇంకా ఇలాంటి చాలా వెరైటీస్, చాలా మోడల్స్ మన షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. కావాలైతే తొందరగా మా షాప్ కి విజిట్ చేయండి. లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, మీకు వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి.